i మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియో చూద్దాం కదా అంటూ మనం ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా కట్టలే కానీ అది ఏం చేయాలో చూద్దాం అంటే మళ్ళీ

ఇప్పుడు ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరేది ఏది చేశారు వెళ్ళ కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలింది చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించండి మెసేజ్ ఇచ్చాం ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పండి ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్ గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నేను వీళ్ళు మాటలు అక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది మొదలు ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరంగా ఇక టౌన్లో ఉంది అక్కడక్కడ చేశారు అందరూ చేయలేదు ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి